న్యాయం ధర్మం గెలిచేది ముప్పై ఏండ్లుగా అనేక పోరాటాలు చేస్తాం ఎస్సీ కులాల వర్గీకరణపై సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వటం హర్షనీయం రిజర్వేషన్లపై రెండు అడుగు పడబోతోంది ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాధికారు అన్నారు ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం ఈ విజయం కోసమే ముప్పై ఏండ్ల తపనతో కూడిన పోరాటం జరిగింది ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో జాతిని గెలిపించకూడ గెలిపించుకోవడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం ముప్పై ఏళ్ళుగా అలు పెరగని పోరాటం చేస్తూ వచ్చిన కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా దెబ్బలు తగిలినా జేల్పాలైనా నిందలు పడ్డా ఎన్ని రకాలుగా అవంతరాలు అడ్డంకులు ఎదురైన మొక్కవోని దీక్షతో అకటింత పట్టుదలతో ముప్పై ఏళ్ళుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్ మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని ఇస్తున్నాం అదే సమయంలో జాతి యావత్తు ముప్పై ఏళ్ళు ఉద్యమం వైపే నిలబడ్డది ఎన్నో కుట్రలు ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు జరిగినాయి ఎంతోమంది స్వార్థపరులు ఎన్నుపోట్లు పొడొచ్చే ప్రయత్నం చేశారు స్వార్థపరులైన పళ్ళుకుబడి వాళ్ళు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు అయినప్పటికీ సహనం కోల్పోకుండా పట్టుదల వదలకుండా ఈ పోరాటాన్ని ముందుకు నడిపించాం